Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను ఇక్కడ హైదరాబాద్ పుప్పాలగూడలో మణికొండలో ఉండే గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు ఈ వీడియోలో నేను మన సమాజంలో ప్రత్యేకించి యువత ఎదుర్కొంటున్న ఒక అతిపెద్ద సమస్య, ఆ సమస్యను మనము జాతక ద్వారా ఏమైనా గుర్తించవచ్చా, గుర్తించగలిగితే ఎలాంటి పరిష్కారాలు చేసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాము అనే విషయం చెప్పే ప్రయత్నం చేస్తాము. ప్రస్తుతము యువత ఎదుర్కొంటున్న కొన్ని ముఖ్యమైన సమస్యలలో అతిపెద్ద సమస్య రుణము, అప్పుల సమస్య. దాదాపు నాకు వచ్చే ప్రతి జాతకం కూడా ఏదో ఒక విధంగా గురువుగారు అప్పులు ఉంటున్నాయండి, ఎలా నేను ఈ అప్పుల నుంచి బయటపడగలను, ఈ క్రెడిట్ కార్డు అప్పులు చాలా ఎక్కువైపోతున్నాయి, వీటి నుంచి నేను ఎలా బయటపడగలను, ఏదైనా చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ అప్పుల సమస్య అనేటువంటిది ప్రస్తుతము యువకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో ఒక ముఖ్యమైనటువంటి సమస్య. దీన్ని జాతకంలో ఎలా గుర్తించాలి అనేటువంటి విషయాన్ని కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే పరిష్కారాలు కూడా మనకు వీలైన అవకాశం ఉన్న పరిష్కారాలు మనం ఏం చేసుకోవాలి అనేటువంటిది కూడా మీకు ఈ వీడియో ద్వారా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను గతంలో కూడా అనేక వీడియోలు చెప్పాను. మనకి ఏదైనా ఒక సమస్య లేదైనా ఒక ఫలితాన్ని మనం జాతకం ద్వారా తెలుసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా ఆ సమస్య లేదా ఆ ఫలితానికి సంబంధించిన గ్రహాలు ఏమిటి, అలాగే ఏ ఏ భావాలు వాటిని ప్రతిబింబిస్తాయి, లేక ఏ భావాల ద్వారా ఆ సమస్య గురించి మనం తెలుసుకోగలుగుతాము, అలాగే ఆ గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నాయా నీచ స్థితిలో ఉన్నాయా, తర్వాత ఏ గ్రహాలు దాన్ని చూస్తున్నాయి, ఇలా ఒక ముఖ్యమైనటువంటి 4-5 అంశాలు అంటే గ్రహాలు, గ్రహాల యొక్క కారకత్వాలు, అలాగే రాసులు అంటే భావాలు, రాసులు కాదు భావాలు, ఏ భావాలు మనకు ఆ సమస్యను ప్రతిబింబిస్తాయి లేదా తెలియజేస్తాయి, ఇలాంటి విషయాలు ముందుగా మనం తెలుసుకోవాలి.
ప్రస్తుతం మనం ఈరోజు వీడియోలో ఈ రుణ సమస్య లేదా అప్పుల సమస్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మనం దృష్టి పెట్టవలసినటువంటి గ్రహాలు కుజుడు, గురువు, శుక్రుడు, రాహు. కుజ, గురు, శుక్ర, రాహు. ఈ నాలుగు గ్రహాలను కాస్త మనము గమనించినట్టయితే కొంత మనకు సమస్యకు కారణం ఏంటి, దేని వలన మనకి ఈ రుణ సమస్యలు పెరుగుతున్నాయి అనేటువంటిది తెలుసుకోగలుగుతాం. అలాగే భావాలకు వచ్చినప్పుడు షష్టమ భావం, ఆరవ స్థానం ఎలా ఉంది? శత్రు రోగ రుణ స్థానం అంటారు ఆరవ స్థానాన్ని. అలాగే రెండవ స్థానం ధన కుటుంబ స్థానం ఎలా ఉంది? అలాగే లాభస్థానం 11వ ఇల్లు ఎలా ఉంది? 12వ ఇల్లు వ్యయస్థానం. అంటే శత్రురోగ రుణస్థానం అనేటువంటిది సాధారణంగా అన్ని విషయాలను ప్రతిబింబించేటువంటిది ఆరవ స్థానం. అలాగే మన ధనస్థానం రెండవది, ఆదాయము లాభం స్థానం 11వది, ఖర్చులకు సంబంధించిన స్థానం 12వది. ఇలా ఈ మూడింటిని మనం, ఈ నాలుగింటిని మనం సమన్వయం చేసుకొని చూసుకున్నట్టయితే కొంతవరకు మనకు అవగాహన వస్తుంది మన జాతకంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని. అలాగే ఈ రాసులు తెలుసుకున్న తర్వాత రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క కారకత్వాలు ఏంటి మనకు తెలుసు. కాబట్టి ఇక రెండవది లేదా మూడవది ముఖ్యమైన అంశం ఏమిటంటే ఆ గ్రహాలను ఏ గ్రహాలు చూస్తూ ఉన్నాయి, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనేటువంటిది. మనము ప్రతి గ్రహం కూడా ఒక విషయాన్ని గమనించాలి. మనము రాహుకేతులు మినహాయించి మిగిలిన ప్రతి గ్రహం కూడా ఏడవ ఇంటిని ఖచ్చితంగా చూస్తాయి. తను ఉన్న స్థానం నుంచి సప్తమ స్థానాన్ని చూస్తాయి. అలాగే అదనంగా ఈ గ్రహాలు సప్తమ స్థానాన్ని చూడటం కాకుండా శని తను ఉన్న ఇంటి నుంచి ఏడవ స్థానంతో పాటుగా మూడవ స్థానాన్ని, 10వ స్థానాన్ని కూడా చూస్తాడు. కుజుడు తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానంతో పాటు 4, 8 స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి సప్తమ స్థానంతో పాటు 5వ ఇంటిని, 9వ ఇంటిని కూడా చూస్తాడు. ఈ విధంగా ఈ గ్రహ దృష్టులు ఉంటాయి. మనం దీన్ని బట్టి మనం తప్పకుండా ఒక అంచనాకు రావచ్చు. ఏమిటి, ఏ గ్రహాలు దీనికి కారణం ఉన్నాయి, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి అప్పులకు కారణాలు ఏ గ్రహాల వలన ఏర్పడ్డాయి అనేటువంటి విషయాన్ని మనము తప్పగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అది కూడా కాకుండా మనకు స్థిర ఆస్తుల విషయం కూడా కొంతవరకు కుజుడు ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే చంద్రుడి యొక్క స్థితి, మన మానసిక స్థితి ఎలా ఉందనేటువంటిది చంద్రగ్రహం ద్వారా, చంద్రగ్రహం ఎక్కడ ఉంది, ఏ స్థానంలో ఉంది, ఏ గ్రహాలతో కలిసి ఉంది, ఏ గ్రహం యొక్క దృష్టి ఉంది చంద్రుడి మీద అనేటువంటి విషయం ద్వారా కూడా మనము తెలుసుకోవచ్చు. ఇక గురువు ధనానికి కారకుడు కాబట్టి ఆ గురువు యొక్క స్థితిని ఆధారం చేసుకొని మనకు ధనం ఎలా ఉంది, ధనస్థానం ఎలా ఉంది, లేక ధనస్థానంలో లేదా ఆ గురువు ఎక్కడ ఉన్నాడు, గురువు ఎవరి చేత చూడబడుతున్నాడు అనేటువంటి దాని ఆధారంగా మనము ఈ ధనానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవచ్చు. ఇంకా శుక్రుడు భాగ్యకారకుడు, సంపద, విలాసాలు, అలాగే పిత్రార్జితమైనటువంటి ఆస్తి భాగ్యం ఎలా వస్తుంది అనేటువంటి దానిని ఈ శుక్రగ్రహం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఈ గ్రహాల యొక్క మనము కాంబినేషన్ ద్వారా, అంటే గ్రహాలు ఏ ఏ గ్రహాలు మనకు సంబంధించినటువంటి ఈ అప్పులు రుణాలని ప్రభావితం చేస్తాయి, అలాగే ఏ ఏ భావాలు ప్రభావితం చేస్తాయి, ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావితం చేస్తాయి అనేటువంటి విషయాన్ని మనం స్థూలంగా జ్ఞాపకం పెట్టుకోవాలి మన జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు. ఇవే ముఖ్యంగా మనం జాతకంలో అర్థం చేసుకోగలిగితే తప్పకుండా మనకున్నటువంటి రుణ సమస్యకు కారణం ఏంటి, ఏ గ్రహం వలన మన మీద ఇలాంటి ప్రభావం ఉంది అనేటువంటిది మనము సులభంగా తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు మనము మకర లగ్నములో జన్మించినటువంటి ఒకానొక జాతకుడు యొక్క ముందుగా గ్రహస్థితిని పరిశీలించి ఆ జాతకుడు యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అనేది అంచనా వేసే ప్రయత్నం చేద్దాం. అలాగే ఏదైనా ఇబ్బందులు ఉంటే ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితి చెప్తాను. ఇది మకర లగ్నము. లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు. మీనములో అంటే లగ్నానికి మూడవ ఇంట రాహు, మేషములో గురువు బుధుడు, వృషభములో స్వక్షేత్రములో శుక్రుడు, మిథునములో రవి, కన్యలో చంద్రుడు కేతువు, వృశ్చికములో శని, ధనుస్సులో వ్యయస్థానములో కుజుడు ఉన్నాడు. ఇది గ్రహస్థితి. మరి ఒకసారి గ్రహస్థితి చెప్తాను. మకర లగ్న జాతకుడు, లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు. మీనంలో రాహువు, మేషములో గురువు బుధుడు, వృషభములో శుక్రుడు, మిథునములో రవి, కన్యలో కేతువు చంద్రుడు, వృశ్చికములో శని, ధనుస్సులో కుజుడు ఉన్నారు. ఇది ఈ జాతకుడి యొక్క గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని పరిశీలించి మనం ఆర్థిక పరిస్థితిని అంచనా వేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మకర లగ్నం. లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు, బాగానే ఉంది. గ్రహ దృష్టిలు కూడా ఏమీ లేవు, బాగుంది. లగ్నాధిపతి శని, ఇది మకర లగ్నం, లగ్నాధిపతి శని, అలాగే ధన కుటుంబ స్థానాధిపతి కూడా అయినటువంటి శని లగ్నాధిపతి, ధన కుటుంబ స్థానాధిపతి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శని 11వ ఇంట లాభస్థానంలో ఉన్నాడు. అంటే లాభస్థానంలో పాపగ్రహం శని ఉన్నాడు. అంతేనా అంటే ఇది వృశ్చికము, ఇది శత్రుక్షేత్రం.
అంటే శత్రుక్షేత్రములో లగ్నాధిపతి అయినటువంటి అలాగే ధన కుటుంబ స్థానాధిపతి అయినటువంటి శని శత్రుక్షేత్రంలో లాభస్థానంలో ఉన్నాడు. కాబట్టి ముఖ్యమైనటువంటిది ఇతనికి ఆర్థిక ఇబ్బందులు ఉండే అవకాశం ఎక్కువగా ఉందని ఇక్కడే మనకు అర్థమైపోతుంది. ధనస్థానాధిపతి ఆయన లాభంలో ఉన్నాడు. లాభస్థానంలో ఉన్నాడు అనుకుంటే అది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నాడు, పాపగ్రహం అయినటువంటి శని ఉన్నాడు. ఇది పైగా శత్రుక్షేత్రం. అది ఒక ముఖ్యమైనటువంటి అంశం. అంటే ధన కుటుంబ స్థానాధిపతి అయినటువంటి శని శత్రుక్షేత్రంలో ఉన్నాడు. ఇక ధన కారకుడు గురువు, ధనకారకుడు గురువు ఎక్కడ ఉన్నాడు అంటే మిత్రక్షేత్రమైనటువంటి మేషరాశిలో ఉన్నాడు. కానీ శత్రుగ్రహమైనటువంటి బుధుడితో కలిసి ఉన్నాడు. ధనకారకుడు గురువు నాలుగవ ఇంట ఉన్నాడు. చాలా పెద్ద ప్రభావం చూపించేటువంటి అవకాశం లేదు. కానీ ఈ శత్రుగ్రహంతో కలిసి ఉన్నందువల్ల కాస్త ఆర్థిక ఇబ్బందులు ఈ ధనం విషయంలో పడేటువంటి అవకాశం ఉంది ఈ జాతకుడు. ఇక షష్ఠ స్థానాధిపతి, షష్ఠ స్థానం ముఖ్యంగా షష్ఠ స్థానము మిథునం. ఈ షష్ఠ స్థానములో పాపగ్రహమైనటువంటి రవి ఉన్నాడు. ఇది కొంత ఇబ్బందిని పెట్టేటువంటి అంశమే. షష్ఠ స్థానాధిపతి బుధుడు ఇప్పటికే మనం పరిశీలించాము, నాలుగవ ఇంట గురువుతో కలుసుకొని ఉన్నాడు, శుభగ్రహంతో కలుసుకొని ఉన్నాడు. కాబట్టి తను ఈ పాపగ్రహంగా మారలేదు, కానీ అక్కడ ఆ చతుర్థంలో గురువుతో కలుసుకొని ఉన్నాడు షష్ఠ స్థానాధిపతి. ధనస్థానాధిపతి బాగలేడు, లగ్నాధిపతి బాగలేడు. తరువాత ఈ లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు, అంటే 11వ ఇంటికి అధిపతి అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో 12వ ఇంట ధనుస్సులో ఉన్నాడు. అది ధనుస్సు మిత్రక్షేత్రము అంతవరకు బాగానే ఉంది, కానీ పాపగ్రహం వ్యయక్షేత్రంలో వ్యయస్థానంలో ఉంది. లాభస్థానంలో పాపగ్రహం ఉంది, అలాగే వ్యయస్థానంలో కూడా పాపగ్రహం ఉంది, షష్ఠ స్థానంలో పాపగ్రహం ఉంది. ఇది ఒక విధమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఒక భాగ్యకారకుడు శుక్రుడు మాత్రం స్వక్షేత్రంలో ఉన్నాడు, కానీ ఈయన కూడా పాపగ్రహ దృష్టి, కుజ దృష్టి ఉంది అంతవరకే.
అంటే ఈయనకు ఆస్తిపాస్తులు ఉండే అవకాశం ఉంది, కానీ అధికమైనటువంటి వ్యయం ఉండే అవకాశం ఉంది, అలాగే ఆదాయం తక్కువగా ఉండే అవకాశం ఉంది. కనుక ఈయన ఆర్థిక ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. మనం చాలా మందిని గమనిస్తుంటాం, చాలా ఆస్తులు ఉంటాయి ఆయనకు, స్థిరాస్తులు, కానీ ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అటువంటి ఒక పరిస్థితి ఈ జాతకంలో మనం గమనించవచ్చు. మరి ఇప్పుడు ఈయన ఏం చేయాలి అంటే తప్పకుండా ఈ శని కుజులకు సంబంధించిన పరిష్కారాలు చేసుకుని తీరవాల, వేరే మార్గం లేదు. ముఖ్యంగా రుణ విమోచన స్తోత్రం లాంటిది చదువుకోవటం, మంగళవారం నాడు శివార్చన చేయటం, లేదా ఆంజనేయ స్వామికి సంబంధించిన అర్చనలు చేయటం, ఇలాంటివి చేయడం వల్ల ఈ శని కుజుల ప్రభావం వల్ల లాభస్థానంలో శని, వ్యయస్థానంలో కుజుడు ఉన్నటువంటి ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావాన్ని తగ్గించుకొని ఈ జాతకుడు శుభాన్ని పొందే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. శ్రీమాత్రే నమః.